Preview.
ప్రపంచ పటంలో పాకిస్తాన్ మొత్తానికి లేకుండా చేస్తాడని భయపడి ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న ముస్లింలతోటి భారతదేశంలో ఉన్న ముస్లింలతోటి పాకిస్తానే ఈ బాంబు పేలుళ్ళు ప్రజలను, హిందువులను భయభ్రాంతులకు చేయడానికి గురి చేస్తున్నారు. దీనికి ఎవరు భయపడరు. ఇక్కడ ఉన్నది బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం. దీనికి మొన్న జూబ్లీ హిల్స్ ఇటీవల ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి పాకిస్తాన్ వాడు భారతదేశ భారతదేశాన్ని ఉద్దేశించి ముట్టి మీద అని మాట్లాడిండు. కానీ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నది. నిన్నే ముఖం మీద అనేటట్టు మేము పరిపాలిస్తాం పరిపాలిస్తాం వచ్చేసారి కూడా బీజేపీ ప్రభుత్వం వస్తుంది. నిన్నాక మొన్న గోదావరి కల్లా మా ఆలయాలను, హిందూ ఆలయాల మీద మరి కమిషనర్కు సిగ్గు లేదా, కలెక్టర్కు సిగ్గు లేదా? అక్కడ ఉన్న మక్కాన్ సింగ్ ఠాకూర్ ఆ బాంబు పైన ఉన్న వీళ్ళు ముగ్గురు చచ్చిపోతే మంచిగా ఉండాలని అనుకుంటున్నాం మేము. అది ఇక్కడ ఉన్న ముస్లింలు కూడా అక్కడ జరిగింది ముస్లింల అటాక్. అంతకుముందు పహల్గాం యుద్ధం జరిగినప్పుడు ముస్లింలు ముస్లింలు బాయ్ బాయ్ ఇండియాలో ఉన్న కొందరు అన్నారు. కానీ మా ఈ ముస్లింలు మరి ఈ దాడికి ఈ దాడికి సహకరిస్తారా లేకపోతే విభేదిస్తారా? మరి వాళ్ళు ఇంతకుముందు ఎందుకు ముందుకు వత్తలేరు, ఎందుకు ఎత్తలేరు? ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ ఈ నిరసన కార్యక్రమం, ఈ ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం ఎందుకు చేస్తారు? మరి కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో లేదా? కాంగ్రెస్ పార్టీ ముస్లింలు మరి ఒకటే చేస్తారా? ఇది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ తిట్టడానికి ఇది జరుగుతున్న కుట్ర కింద చూడవలసిన వస్తుంది. కానీ మేము దీని ఉపయోగం రాబోయే కాలంలో మేము తీసుకునే కఠిన చర్యకు రేవంత్ రెడ్డి, విజయరమణారావు, మక్కాన్ సింగ్ ఠాకూర్ వీళ్ళంతా వీళ్ళంతా బాధ్యత వహించవలసి వస్తుంది. ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా హెచ్చరిస్తున్నాం, మీరు చేయకపోతే మేము కూడా వేరే మీ షాపుల కాడ కొనడు, మా హిందువుల దగ్గర జెండాలు, కాషాయపు జెండాలు పెట్టుడు, మీ దగ్గర బిజినెస్ చేయకపోడు, మాకు కూడా మార్గాలు తెలుసు. మీ పాకిస్తాన్ డైరెక్ట్ సాతగాక ఇక్కడ ఉన్న వాళ్ళతో చేపిస్తారు. వాళ్ళ డాక్టర్ అటేవాడు, డాక్టర్ చదువుకున్నాడు. ఇక్కడ కూడా ఒక డాక్టర్ మీద ఒక ముస్లిం వ్యక్తి అటాక్ చేసిండు, కత్తితో అటాక్ చేస్తే ఇదే మస్రత్ మస్రత్ ఎంబ మస్రత్ వాళ్ళు ఎంబడి పడి పోలీసు వాళ్ళతోటి కలుపుకొని వాళ్ళకి సెటిల్మెంట్ చేసి పది లక్షల రూపాయలు ఇప్పించారు. మరి అప్పుడు ఈ ముస్లింలకు ఈ ముస్లింలు భారతదేశంలో ఉంటారు. మరి వీళ్ళ భారతదేశంలో ముస్లింలు కాదా? పాకిస్తాన్ వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళు ఈ ముస్లింలు ఒకటేనా? వీళ్ళు చెప్పవలసిన ఉన్నది. వీళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ ఉద్దేశం ఏందో చెప్పవలసిన ఉన్నది. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం కాబట్టి మీరు ఇవ్వలేం చేయలేరు. దీనికి తగిన గుణపాఠం మళ్ళా త్వరలోనే చెప్పబోతున్నాము. భారతీయ జనతా పార్టీ ఉన్నంతకాలం పాకిస్తాన్ కాదు, ముస్లింోడు కాదు, ఎవ్వడు కాదు, ఈ భారతదేశం ఇంటిగా కూడా వీకలేరు. చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని మా హిందూ దేవాలయం మీద అటాక్ జరిగింది. దీనికి మేము ఖచ్చితంగా ఖచ్చితంగా పని పనిష్మెంట్ ఇస్తాం. నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు మేము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరం అనుకుంటే ఆర్మీ జవాన్లు కాదు, మేమే కొట్లాడడానికి, బీజేపీ కార్యకర్తలు కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. జరగబోయేదానికి అందరూ రేవంత్ రెడ్డి దీనికి మొన్న మీరే జూబ్లీ హిల్స్లో చూసిర్రు, మేము పాకిస్తాన్ వాడు ముట్టి విద్దారు, అజారుద్దీన్ అట వరల్డ్ కప్ తెచ్చిండట. ఈయనకి సిగ్గు లేదు, అవగాహన లేని సీఎం, తెలివి తక్కువ సీఎం భారతదేశంలో ఎక్కడ ఉన్నాడంటే తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ఓవైసీని అజారుద్దీన్కు ఆ వరల్డ్ కప్ తెచ్చి మంత్రి పదవి ఇచ్చుడు ఎందుకు? రిజర్వేషన్లు ఎందుకు? వేరే దేశాలలో ముస్లింలు ఎట్లా బతుకుతారా? మన దేశంలో కూడా ముస్లింలు ఎట్లా బతుకుతారు? వేరే దేశాలలో హిందువులకు రిజర్వేషన్లు ఇస్తారా? ఇవన్నీ కాదు, ఉగ్రవాదుల కుట్రకు సమాధానం చెప్పే రోజు వస్తుంది. మీరు చూసుకుంటుండ్రి, అన్నీ జరుగుతున్నాయి. ఒక వారం రోజులు లేకపోతే మళ్ళీ వీళ్ళు ఎవరు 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 చేపించారు అనేది మొత్తం చెప్తాం. వాళ్ళ మీద కూడా అటాకులు జరుగుతాయి. ఖబర్దార్, భారతదేశం జోలికి వస్తే ఎవరు ఎవరు వచ్చినా కానీ ఉగ్రవాదులకు చెప్తున్నాం, సహించేది లేదు. మొన్న పహల్గా యుద్ధం వచ్చారు, ఎక్కడోళ్ళు అక్కడ దొరకబట్టి చంపారు, గుర్తుందా? నరేంద్ర మోడీ బ్రిటిష్ నరేంద్ర మోడీ ఎవరికి భయపడాడు? అమెరికాకు భయపడాడు, ఎవరికి భయపడాడు? నరేంద్ర మోడీ కింగ్, నరేంద్ర మోడీ హిందువుల హిందువుల దేవుడు. నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఉన్నంతకాలం భారతదేశాన్ని అంటే కూడా ఎవరు కూడా ఏం బీకలేరు. భారత్ మాతాకి.